నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కుమార్. మనం ఎందరో ప్రభుత్వ అధికారుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the peoples పుట్టగానే ఉన్నతమైన స్థాయిలో పుట్టిన వాళ్ళు కాదు. తిని తినక ఎన్నో కష్టాలు పడి ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిన వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. కానీ వారి దురాశ వలన, చేసే చిన్న చిన్న తప్పుల వలన వాళ్ళు ఆ పదవి నుంచి, ఆ ఉద్యోగం నుంచి సస్పెండ్ అవటం చూస్తుంటాం, గమనిస్తుంటాం. కొన్ని సందర్భాలలో పూర్తిగా ఆ ఉద్యోగంలో నుంచి తొలగించబడటం కూడా మనం చూస్తుంటాం. అంత ఉన్నతమైన చదువులు చదివిన వారే సస్పెండ్ అవుతూ ఉద్యోగాల నుంచి తొలగించబడుతూ ఉంటే, ఎటువంటి చదువు లేకుండా, ఎటువంటి జ్ఞానం లేకుండా రాజకీయంలోకి వచ్చి ప్రజలను పాలించే నాయకులు ఎందరో ఉన్నారు. వారు వాళ్ళు చేసే అక్రమాలకు, ఆగడాలకు అంతుండదు. వారిపైన ఎన్నో కేసులు ఉంటాయి, ఎన్నో కేసులలో బెయిల్ మీద ఉంటారు. కానీ వారికి మాత్రం పదవి నుంచి తొలగించబడే అవకాశం అనేది ఉండదు. ఇది వాళ్ళ అవకాశంగా తీసుకొని ప్రజలపై ఎన్నో ఒత్తిళ్లు తెస్తారు, ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెడతారు. ఎలక్షన్లకు ముందు ఒక హామీలు ఇస్తారు, ఎలక్షన్ల తర్వాత వాళ్ళ తీరు ఇంకోలాగా ఉంటుంది. మొత్తానికి మోసం మీద వాళ్ళ పాలన అనేది జరుగుతుంటుంది. ఎందుకు అంటే వారికి పదవి నుంచి పోతాము, పదవి పోతుందనే భయం అనేది ఒకటి ఉండదు కాబట్టి. కానీ దానికి పులి స్టాప్ వేయడానికి ఈరోజు మోదీ గవర్నమెంట్ ఒక బిల్లును ప్రవేశపెట్టింది లోక్సభలో. మన అమిత్ షా గారు ఐదేళ్లకు ఐదేళ్ల మించి శిక్ష పడేటువంటి కేసులో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, లేదంటే జైల్లో ముప్పై రోజులు ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, అది ప్రధానమంత్రి అయినా కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ, లేదంటే మంత్రులైనా కానీ, ముప్పై రోజులకు మించి జైల్లో ఉంటే అతని పదవి ఉన్న పలంగా తీసే తీసేయగలిగేటువంటి ఒక బిల్లును, బలమైన బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. ఇటువంటి బిల్లు అనేది రాజకీయ నాయకుల ఆగడాలకు పులి స్టాప్ వేస్తుందని ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నారు. ఈ బిల్లు అనేది పాస్ అయితే ఎంతో మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న నాయకులలో అందరి మీద ఆల్మోస్ట్ కేసులు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి ఇది ఒక అవకాశంగా కూడా మారుతుంది. రాజకీయ నాయకుల ఆగడాలకు ఒక పులి స్టాప్ పడే అవకాశం ఉంది. ఈ బిల్లు అనేది ఖచ్చితంగా పాస్ అవ్వాలని ప్రజలందరూ కూడా కోరుకోవాలి.